Chittoor update news కి స్వాగతం. చిత్తూరు నగరంలోని గిరింపేట ఈద్గాలో బక్రీద్ వేడుకలు ఘనంగా సోమవారం ఉదయం పది గంటలకు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈద్గా మత పెద్దలు మాట్లాడుతూ త్యాగనిరతిని చాటే పండుగ ఈద్-ఉల్-అధహా అన్నారు. ప్రవక్త మహమ్మద్ సలాలాహు అలాహి వసలం, సయ్యద్ ఇబ్రహీం ఇస్మాయిల్ అలై వసలం త్యాగాల చరిత్రను వివరించారు. మంచి కోసం, మార్పు కోసం, ఉన్నతమైన సమాజం కోసం పరితపించిన హజ్రత్ ఇబ్రహీం త్యాగ నిరతిని చాటి చెప్పే పండుగ ఈద్-ఉల్-అధహా అన్నారు. ఈ పర్వదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహాలతో ముస్లిం సోదర సోదరీమణులు జరుపుకుంటున్నారన్నారు. ముఖ్య అతిథిగా చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు.
الله أكبر، الله أكبر، الله أكبر. ونشهد أن سيدنا شفينا مولانا محمد.
అన్నా ఓకేనా?
మీ అందరి సమక్షంలో మనసు కొద్దిగా బాధపడింది. ఆ అల్లా దయ వల్ల మీ అందరి ఆశీస్సులతో ఈరోజు చిత్తూరు పట్టణ ఎమ్మెల్యేగా కావడానికి మీ అందరి ఆశీస్సులు, ఆ అల్లా ఆశీస్సులతో మీ ముందుకు ఇవాళ వచ్చి ఈరోజు బక్రీద్ రోజు శుభాకాంక్షలు చెప్పే అవకాశం మీ అందరి ఆశీస్సులతో నాకు కలిగింది. ఏదైతే మనం మంచి పని చేయాలని మంచి ఉద్దేశంతో ఉంటామో అప్పుడు ఆ భగవంతుడు ఏ రూపేణైనా మనల్ని ఆశీర్వదిస్తాడనేకి ఈ ఈద్గాలో జరిగిన ఒకే ఒక అంశము. కాబట్టి మీ అందరికీ కూడా మైనారిటీ సహోదరులందరినీ కోరుకుంటున్నా, మీకు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా అది ప్రభుత్వం తరఫున కావచ్చు, లేదా నాయకుల తరఫున కావచ్చు, లేదా ఎనీ ఎలిమెంట్స్, సోషల్ అన్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుండి ఏ ఒక్క ఆటంకం కలిగినా కూడా మీరు ఒక పేపర్ ముఖాంతరంగా ఎమ్మెల్యే ఆఫీస్కి గౌప్యంగా ఉంటుంది.
మైక్ డౌన్.
మీ యొక్క రహస్యాన్ని నాకు అందిస్తే మీకు కావాల్సిన సహకారాలు ఎప్పుడు పోలీస్ పరంగా కానీ లేదా అనేక ప్రభుత్వ రంగాల్లో సిబ్బంది కావచ్చు, ఎమ్మటే నేను స్పందిస్తానని మీ అందరికీ ఈరోజు బక్రీద్ సందర్భంగా నా మైనారిటీ కుటుంబ సభ్యులందరికీ మాటిస్తున్నా. ఎవరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ఏ ఒక్క ఇష్యూకైనా మీరు డైరెక్ట్గా నా ఇంటికి రావచ్చు లేదా ఆఫీసుకి రావచ్చు. మీ సమస్యలు చెప్పుకుంటే ఖచ్చితంగా నేను తీరుస్తానని ఈరోజు పండగ సాక్షిగా చెప్తూ, ఆ అల్లా మీతో పాటు మమ్మల్ని కూడా అందరినీ ఈ మంచి రోజున బ్లెస్ చేసి ఈ చిత్తూరు పట్టణానికి ఇంకా చాలా మంచి చేసే కార్యక్రమాల్లో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఈద్ ముబారక్.